నమస్కారం, welcome to BRK Bhakti. నేను మీ శ్రావ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ విద్య మహావారాహి సంస్థానం గురువు గారు వామన శర్మ గారు. ఈరోజు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకు తెలియని విషయాలు, ఎన్నో ఆధ్యాత్మిక విషయాలని తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాసుదేవాత్మ.
గురువుగారు, చిన్న జీయర్ స్వామి వారు అంటే ఎవ్వరికి తెలియకుండా ఉండదు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. అంతటి మహానుభావుడు మొన్న ఒక మాట అన్నారు. ఏమని అంటే, మనకున్న పీఠాలు ఏవైతే ఉన్నాయో అవి జగద్గురు స్థాపించినవి కాదు అని, ఆయన ఒక వైష్ణవుడు అని, ఇవన్నీ ఒక రాజులు స్థాపించారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అది ఎంతవరకు నిజమంటారు?
మనం ధర్మాన్ని కాపాడడం కోసం యతులు, మునులు, ఋషులు, జగద్గురువులు మనకి ఏదో ఇస్తే మనం వారి తల మీదే చేవేసి మనం ఇచ్చేస్తామంటే దానికి ఎక్కడుందమ్మా త్రోవ? అంత మహనీయులు వాళ్ళు. చిన్న జీయర్ స్వామి అంటే చాలా జ్ఞానులు, అందులోకి జ్ఞాన సంపన్నులు, ఆయనకి తెలియంది ఏమీ లేదు. గొప్ప వ్యక్తులు వాళ్ళు. ధర్మాన్ని కాపాడుతూ ధర్మాన్ని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి ఈరోజు ధర్మం కోసం ఎంతవరకు అనిశ్చిత వాక్యాలు మాట్లాడారో వారు వారికే వదిలేస్తున్నాం మేము అది కూడా.
గురువు గారు, అంటే ఇప్పుడు ఎలాగో ప్రస్తావన వచ్చింది కాబట్టి మాకు కాస్త ఈ వివరణ ఇస్తారా? ఈ పీఠాలు ఎందుకోసం స్థాపించబడింది?
ఈ చిత్రామ్నాయి పీఠాలు దేనికోసం స్థాపించబడిందంటే, ఈరోజు నువ్వు బొట్టు పెట్టుకొని చక్కగా లక్ష్మీ ప్రదంగా కూర్చున్నావంటే ఈరోజు ఆ చిత్రామ్నాయి పీఠాలు ఉండడం వల్లనేనమ్మా.
గురుగారు,
ఈరోజు ప్రపంచం మొత్తం సస్యశ్యామలంగా ధర్మార్థ కామ మోక్షములతో వెలుగుతూ ఉన్నది కాబట్టి నలుగురు ఆనందంగా జీవిస్తున్నామంటే జగద్గురు శంకర భగవత్పాదుల వారి వల్ల చతురామ్నాయ పీఠాలు స్థాపించడం వల్లనే. ఆ చతురామ్నాయ పీఠాలు స్థాపించడం వల్లనే అక్కడ జరుగుతున్న నిత్య అనుష్ఠాన శక్తి ఈ ప్రపంచాన్ని కాపాడుతుంది ఈ రోజు వరకు కూడా. గట్టిగా నేను చెప్తున్నా విషయంలో. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క పీఠం ఉందన్నమాట.
ఆ పీఠాల గురించి చెప్పారు.
అన్నిట్లికన్నా ప్ర ప్రధానమై అన్నిట్లికన్నా ప్రధానమైనది ఏమిటంటే శృంగేరి.
శృంగేరి.
శృంగేరి ఏమిటి? దక్షిణామ్నాయ శృంగేరి ఆమ్నాయ పీఠం అన్నమాట. మహాసన్నిధానం వారు భారతీ తీర్థస్వామి వారు చరణుల వారు కూడా ఇప్పుడు నిత్యం చంద్రమౌళీశ్వర ఆరాధన, శారదాదేవి ఆరాధన చేస్తున్నారు. చిన్న సన్నిధానం వారు విధుశేఖర భారతీ స్వామి వారు కూడా వెళ్తున్నారు. ఆయన విజయయాత్రలు కూడా చేస్తుంటారు. ధర్మాన్ని కాపాడాలి, ప్రపంచం సస్యశ్యామలంగా పచ్చదనంగా ఉండాలి. మధురైలో ఒక పీఠం ఉంది, పూరిలో ఒక పీఠం ఉంది. అలా చతురామ్నాయ పీఠాలు ఎందుకంటే నాలుగు ద్వారాల నుంచి నాలుగు వైపులా కూడా మన దేశాన్ని కాపాడాలని జగద్గురువులు శంకర భగవత్పాదులు వారు ఆదిశంకరాచార్యులు స్థాపించిన చతురామ్నాయ పీఠాలు. ఈరోజు ఆ పీఠంలో ప్రతినిత్యం వేదఘోష, యాగాలు, యజ్ఞాలు, సనాతన ధర్మాన్ని నడిపిస్తూ ఉన్నారంటే ఈరోజు మనం అందరం కూడా సస్యశ్యామలంగా ఉన్నామంటే జగద్గురువుల వల్లనే. ఆ జగద్గురు అనేవారు లేకపోతే ఈరోజు ఏ దండం పట్టుకోవడానికి ఎవరూ లేవు. అంత మహనీయులు, ఇంకోటి కూడా చెప్తున్నా, అంతటి మహనీయులు మనం ప్రశ్నించే శక్తి మనకి ఎక్కడుందమ్మా?
అవును గురుగారు.
అజ్ఞానం ప్రశ్నిస్తే మనం బాధపడాలి తప్ప విజ్ఞానులు కూడా ప్రశ్నిస్తే ఎలా ఉంటుంది తల్లి?
గురువుగారు, అంటే ఇప్పుడు అది మిస్లీడ్ అవుతున్నట్టు ఉంది. తెలియని వాళ్ళకి నిజంగానే, అంటే కొత్తగా వింటే బహుశా శంకరాచార్యుల వారు కాదు స్థాపించింది, ఒక రాజు అన్నది విన్నప్పుడు మా జనరేషన్ వాళ్ళకి, తెలియని వాళ్ళకి అవును నిజమేనేమో అని మిస్లీడ్ అయిపోతూ ఉంటాం. ఇప్పటికీ సనాతన ధర్మం ఉంది అంటే దానికి రీజన్ ఈ పీఠాలే అని మీరు చెప్తున్నారు గురువుగారు.
అది వాస్తవం, ఖచ్చితంగా అది వాస్తవం. ఈరోజు సనాతన ధర్మం నేను ఈ కాషాయ వస్త్రాన్ని కట్టుకొని ఈ మాలలు వేసుకున్నాను అంటే ఈ రోజు చతురామ్నాయ పీఠాల్లో నిత్య అనుష్ఠానం వల్లే మనం ఉన్నాం.
గురువుగారు.
చెప్తున్నాను కదమ్మా, ఈరోజు వేదం అంటే ఏమిటి, శాస్త్రం అంటే ఏమిటి, తత్వం అంటే ఏమిటి, ఆ శాస్త్ర తర్వాత వేదాల్లో ఎన్ని, శాస్త్రాల్లో ఎన్ని, ఆ వైద్య శాస్త్రాల్లో ఏమిటి ఏమిటి ఉన్నాయి, ధన్వంతరం అంటే ఏమిటి, ఇవన్నీ జగద్గురు జంగ జగద్గురువుల యొక్క ఆశీస్సులేనమ్మా. వాస్తవానికి శంకర భగవత్పాదుల వారి వల్లనే ఈరోజు సనాతన ధర్మం కాపాడబడింది.
గురువుగారు.
శంకర భగవత్పాదుల తర్వాతనే రామానుజుల వారు వచ్చారు.
అవును.
అది గట్టిగా చెప్తాను నేను. శంకర భగవత్పాదుల వారు ఎప్పుడు పుట్టారు, ఆయన ఎప్పుడు సన్యాసం తీసుకున్నారు, చతురామ్నాయ పీఠాలు ఎప్పుడు స్థాపించారు, రామానుజుల వారు ఎప్పుడు వచ్చారు అనేది గట్టిగా మా దగ్గర అన్ని కూడా ఉన్నాయి, నిరూపించగలం కూడా. వాళ్ళు ఎవరైనా వచ్చి నిరూపిస్తారా? రమ్మనండి, నిరూపిస్తాం.
ఓకే గురువుగారు.
ఇది ఇదంతా కూడా సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి తప్ప హాయిగా నిద్రపోతున్న జనాల్ని కారం వేసి లేపు లేపడమే తప్ప దీనివల్ల ఎవరికి ఏమీ వచ్చేది లేదు. వాస్తవాన్ని చెప్పాలంటే ఆయన బాగానే ఉంటారు.
ఉండే వాళ్ళలో చిన్న లేని అలజడులు ఏర్పడతాయి. రాజులు స్థాపించింది కాదు చతురామ్నాయ పీఠాన్ని.
జగత్ జగద్గురు స్థాపించు.
ఎవరు స్థాపించారంటే జగద్గురువులు శ్రీ Adi Shankaracharya భగవత్పాదుల వారు స్థాపించిందే.
Thank
అప్పుడు రాజులు పరిపాలనించారు. ఆ రాజులు ఎందుకు పరిపాలించారంటే మానవుడి యొక్క బుద్ధి దౌర్భాగ్య స్థితి అనమాట. రోడ్డు మీద పడిపోతున్న పది రూపాయలు కూడా కాలు వేసి తొక్కి జోబులో పెట్టుకునే రకం మానవుడికి ధనావ్యాధి. అలాగా ఈ మణులు, మాణిక్యాలు, రత్నాలు, ధనం ఇవన్నీ కూడా ఎవరు అపహరించుకుపోతారో అని ఆ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఆ సామ్రాజ్యంలో ఒక్కొక్క పీఠాధిపతులను యతీశ్వరులని పెట్టి జగద్గురువులుగా స్థాపించి ఈరోజు సనాతన ధర్మాన్ని నడిపిస్తున్న మహనీయులు వీళ్ళందరూ కూడా. అది తెలుసుకోవాలి మనం, మనమే కదా ఎవరైనా తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు నువ్వు గుళ్ళోకి వెళ్ళి గంట కొట్టాలంటే నువ్వు కొట్టగలవమ్మా? కొట్టగలవా?
కొట్టగలను గురువుగారు.
కొట్టలేం.
అంటే
ఎలా కొట్టగలం?
ఎందుకంటే గురుగారు
ఎలా కొట్టగలం తల్లి?
అంటే ఇప్పటికి మనకు ఆ స్వేచ్ఛ ఉంది అని అంటే ఆ పీఠాల వల్లే కదా కదా అని.
అది ఆ చతురామ్నాయ పీఠాల వల్ల జగద్గురువుల యొక్క
ఆ పీఠ నడిచిన జాడ.
అద్వైత సిద్ధాంతం వలన ఈరోజు మనం గట్టిగా వెళ్ళి గుడిలో గంట కొట్టగలం. అదే చతురామ్నాయ పీఠాలు జగద్గురువుల యొక్క అద్వైత సిద్ధాంతం లేకపోతే ఏమీ లేదు.
గురువుగారు, సందర్భం వచ్చింది కాబట్టి జగద్గురు గారి ఒక మంచి కథను మాకు వినిపిస్తారా?
జగద్గురు జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు చిన్ననాటి నుంచి కూడా చాలా జ్ఞాని. ఆయన కాడలి దేశం. ఆయన ఆ ఎంత తపస్సులంటే సన్యాసం తీసుకోవడానికి కూడా ఏదో విధంగా తల్లిని ఒప్పించి ధర్మాన్ని కాపాడాలని, ఈ భూమండలం కూడా ఏమైపోతుందో అని అహర్నిశలు కూడా కృషి చేస్తూ నాలుగు సార్లు భారతదేశం అంతా కూడా కాలినడకలో తిరిగి ఎక్కడెక్కడ ఏ పీఠాలు స్థాపించి ఎక్కడెక్కడ ఏ ధర్మాన్ని నడిపించాలని చాలా కృషి చేశారమ్మా ఆయన.
ఓకే.
మొట్టమొదటిగా మేము చిన్నజీయర్ స్వామి వారి త్రిదండి స్వామి వారికి చెప్పవలసింది ఏమిటంటే, అయ్యా జగద్గురువే శ్రీ ఆదిశంకరాచార్యుల వారు, కాబట్టి జగద్గురువుల యొక్క పాద పద్మములకి మా యొక్క నమస్సుమాంజలి. కాబట్టి మీరు ఇకపైన ఇలాంటి ఒక్కడు పురాణాలు చెప్పొద్దు దయచేసి. మీ స్వప్నంలో ఏదైతే కనిపిస్తున్నాయో ఆ స్వప్నాన్ని మీ వరకే ఉంచుకోండి. ఇంకా స్వప్నాన్ని బయటికి తెస్తే లేని స్వప్నాలు కూడా ఏర్పడిపోతాయేమో అని మా యొక్క సంకల్పం. కాబట్టి మీ పాదములకు మా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇకపైన మా శంకరులు కానీ అద్వైత సిద్ధాంతాన్ని కానీ అద్వైత తత్వాన్ని కూడా మీరు చక్కగా చదివి వాటి కోసం వివరిస్తారని సవినయంగా మేము కోరుకుంటున్నాం. కృష్ణం వందే జగద్గురు.
ఓకే గురువు గారు, ధన్యవాదాలు. మాకు నిజంగా జగద్గురు ఎంత గొప్పవారు, ఆయన చేసిన త్యాగాలు ఏంటి, ఆయన పంచిన జ్ఞానం ఏంటి తెలియజేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు గురుగారు.
సంతోషం.